అరగంట ముందు నల్లని చీకటి ప్రపంచం, కుక్కల మొరుగులతో నిండిన తెల్లవారుజామున సైకిల్ మీద పేపర్లు వేసుకుంటూ వెళ్తున్నాడు రాకేష్. 16 ఏళ్ల రాకేష్కు ఇదే తొలి paperboy ఉద్యోగం. చలిగాలులు వణికిస్తున్న పేపర్ వేసే హడావిడిలో ఉంది అతని మనస్సు. ఈ చీకటిలో ఎన్నో భయానక కథలు, దయ్యాల కథలు వింటూ పెరిగిన రాకేష్ మనసులో ఎక్కడో ఓ చిన్న భయం మొదలైంది. అప్పుడే వచ్చింది ఓ ఇల్లు. అది చాలా పెద్దది, నిర్మానుష్యంగా ఉంది. కిటికీలన్నీ పగిలిపోయి గోడలపై నాచుపట్టి ఎప్పుడో చచ్చిపోయిన రాజభవనంలా ఉంది. వాకిలిలో పేపర్ విసిరి తర్వాతి ఇంటికి వెళ్దామని సైకిల్ తొక్కుకుంటూ ఉంటే రాకేష్ అని ఒక భయంకరమైన కంఠం వినిపించింది. రాకేష్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. భయంతో వణుకుతున్నాడు. అయినా ఎవరు అని గట్టిగా అడిగాడు. మళ్ళీ రాకేష్ అనే పిలుపు వినిపించింది ఆ ఇంట్లో నుండి. పేపర్ల సంచి పక్కన పెట్టి గేటు దగ్గరికి నెమ్మదిగా నడిచాడు. గుండె దడ పెరిగిపోతోంది. ఇంట్లో నుంచి వస్తున్న ఆ పిలుపు అతన్ని లోపలికి లాగుతున్నట్టు అనిపించింది. గేటు తీసి లోపలికి వెళ్తుంటే కాళ్ళు వణికిపోతున్నాయి. ఇంట్లో చీకటి, కిటికీలన్నీ మూసి ఉన్నాయి. దూరంగా ఉన్న హాలులో ఓ నీడ కనిపించింది. ఆ నీడ మెల్లగా అతని వైపుకు తిరుగుతుంటే రాకేష్ గుండె ఆగినంత పని అయ్యింది. తెల్లటి చీర, జుట్టు విరబోసుకుని ఉన్న ఆ నీడ ఎవరిదో కాదు, 2 రోజుల క్రితం బస్సు యాక్సిడెంట్లో చనిపోయిన తన స్నేహితురాలు సునీతది. రాకేష్ నిశ్చేష్టుడయ్యాడు. కానీ భయంతో కాదు, ఆశ్చర్యంతో. సునీత అతని దగ్గరకు వచ్చి, రాకేష్, నువ్వు నన్ను చూస్తున్నావా? నేను సునీతనే అంది. రాకేష్ కళ్ళు నులుముకున్నాడు. మళ్ళీ చూసేసరికి సునీత మాయమైంది. అతనికి అర్థమైంది అదంతా భ్రమ అని. అప్పుడే ఆ ఇంట్లోంచి ఒక వృద్ధురాలు వచ్చి, రాకేష్ బాబూ, నువ్వే నా పేపర్లు వేసింది. నువ్వు ఇంకో ఇంట్లో పేపర్ వేయాలి, మా ఇంటికొచ్చావు అంది. తెల్లారింది. అక్కడ హాల్ మధ్యలో ఓ పాత డైరీ పడి ఉంది. అందులో సునీత రాసిన చివరి మాటలు, రాకేష్, నీవు నా జీవితంలో వెలుగు, నేను నిన్ను ఎప్పటికీ వదలను. రాకేష్ వణుకుతున్న చేతులతో ఆ డైరీని తీసుకున్నాడు. ఆమె రాత అతనికి కొత్తగా అనిపించలేదు. కానీ ఈ డైరీ ఇక్కడ ఎలా ఉంది? యాక్సిడెంట్ జరిగిన ప్రదేశంలో ఎవరూ దీన్ని చూడలేదు. అతను చివరి పేజీ తిప్పాడు. అక్కడ సునీత మరణించిన రోజు రాత్రి రాసిన మాటలు కనిపించాయి. ఈరోజు నాకు చాలా భయంగా ఉంది. నాకు ఏదో జరగబోతున్నట్టు అనిపిస్తోంది. నేను రాకేష్కి చెప్పాలి, కానీ అతను నన్ను నమ్ముతాడా? రాకేష్, నువ్వు నా జీవితంలో వెలుగు. నేను నిన్ను ఎప్పటికీ వదలను. నేను ఎక్కడ ఉన్నా నీతోనే ఉంటాను అని రాసి ఉంది. రాకేష్ కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పుడే అతనికి అర్థమైంది, సునీత అతన్ని వదలలేదు. ఆమె ఎక్కడో ఉండి అతన్ని కాపాడుతూనే ఉంది.
అతను ఆ డైరీని జేబులో పెట్టుకున్నాడు. ఇంట్లో నుంచి బయటకు వచ్చి వృద్ధురాలికి క్షమాపణ చెప్పి సైకిల్ తీసుకుని తన దారిలో వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రాకేష్ పేపర్ వేయడానికి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాడు. ఈసారి ఆ ఇల్లు అంత భయానకంగా అనిపించలేదు. ఇంటి ముందు ఆగి, సునీత, నువ్వు నాకు భయం పుట్టించాలని కాదు, నన్ను కాపాడాలని ఇదంతా చేశావని నాకు తెలుసు. నేను ఎప్పటికీ నిన్ను మర్చిపోను అన్నాడు. అతను వెళ్ళిపోతుండగా ఇంట్లో నుంచి మళ్ళీ ఆ పిలుపు వినిపించింది, రాకేష్. కానీ ఈసారి ఆ పిలుపులో భయం లేదు, ఆప్యాయత ఉంది. రాకేష్ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ అతని మనసులో సునీత చిరునవ్వుతో కనిపించింది.